హాయ్ అండి. పచ్చడి కన్నా కూరలో కారానికి, పచ్చడి కారానికి మిరగాయలు తీసుకొచ్చాము. ఇవి గుంటూరు మిరగాయలు, ఇవి బళ్ళారి మిరగాయలు, ఇవి కాశ్మీర్ మిరగాయలు. ఈ మూడు కలిపి ఏమి టేస్ట్ కోసం, ఏం కలర్ కోసం, ఏమి మంట కోసం. ఇవి ఫస్ట్ ఇవన్నీ శుభ్రంగా తుడుచుకొని కాడలు తీసుకోవాలి. కాడలు తీసుకొని ఒక తడి క్లాత్ తడిపి ఇవన్నీ ఒక్కొక్క కాయ ఇలా తుడుచుకోవాలి. అప్పుడు మందు కొడతారు కదా, ఈ జిడ్డు ఇదంతా పోతుంది. శుభ్రంగా ఇలా కాడలు తీసేసుకోవాలి. అందరు తీసుకోవట్లేదు, కొందరు తీసుకుంటున్నారు, కొందరు తీసుకోవట్లేదు. ఇవి ఉండటం వల్ల కారం ఎక్కువ కలర్గా ఉండదు. ఇన్ని కాడలు వచ్చినాయి కదా, ఇవన్నీ ఎక్కువగా తెల్లబడిపోతాయి. ఇవి ఉంటే తీసేయాలి. తీసేసిన తర్వాత ఎండబెట్టుకొని మిషన్కి ఇచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. మిరగాయలు ఆరిపోయినాయి. మిషన్కి ఇచ్చి పట్టించుకొని తీసుకొచ్చాము. 2 గంటలు ఆరబెట్టుకున్నాము. ఇప్పుడు ఆరబెట్టిన తర్వాత ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇంటికి వచ్చిన తర్వాత మనకి రోకళ్ళ మిల్లులోనైతే వాళ్ళే ఆముదం కానీ శనగ నూనె కానీ వేసి పడతారు. ఇది మిషన్లో కాబట్టి వాళ్ళు వేసి పట్టరు. ఇంటికి వచ్చిన తర్వాత మనం జార్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. కారం అంతా అలానే చేసుకోవాలి. ఒక్కొక్క జారుకి 2 స్పూన్లు ఆయిల్ వేసి పట్టేసుకోవాలి.
కారం ఇలా చేసుకోండి. మిషన్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మధ్యలో జార్లో వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పి ఒకసారి పెద్ద నెట్టలతో ఇలాంటి నెట్టలతో ఒకసారి జల్లెడ పట్టేసి డబ్బాలో పోసేసుకోవాలి. అప్పుడు మనకి సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. కూరలో కారం ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఎక్కడైనా కానీ మనం మిషన్ పట్టించుకున్నప్పుడు చిన్న చిన్న పిన్నులు కానీ నట్లు కానీ మేకులు కానీ ఎక్కడైనా ఉంటాయేమోనని ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇలా మిగిలినవి వస్తాయి. అప్పుడు మనం ఆయిల్ వేసి 2 స్పూన్లు మిక్సీ పట్టుకొని ఇలా పోసుకోవాలి. జార్లో నుంచి తీసేసిన తర్వాత జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకోవాలి. అప్పుడు సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. నూనె వేయకోకుండా ఆయిల్ వేయకోకుండా మనం అలానే ఉంచేసుకున్నాం అనుకో కొన్ని రోజులకి తెల్లగా అయిపోతుంది. ఆయిల్ వేస్తేనే కలర్గా ఉంటుంది. కూరలో కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది పచ్చడికి కూరలోకి దీంట్లో నుంచి సగం తీసుకొని మనం ఇప్పుడు వేరేగా ధనియాలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు, పసుపు వేసి తర్వాత వేరేగా చేసుకోవాలి. అది నేను చూపిస్తాను ఎలా చేసుకోవాలో. కారం ఇప్పుడు దీంట్లో 4 స్పూన్లు ధనియాలు, జీలకర్ర పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు జీలకర్ర పొడి, 1 స్పూన్నర మెంతి పొడి, 1 స్పూన్నర పసుపు, 2-3 స్పూన్లు ఉప్పు. ఇది కొంచెం 2 రెబ్బలు కరివేపాకు వేయించి తీసుకున్నాను. జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేయించి పౌడర్ చేసుకున్నాను. పౌడర్ చేసుకొని తీసుకొచ్చి ఇప్పుడు ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు మిక్సీ పడతాను.
వెల్లుల్లిపాయలు శుభ్రంగా ఒలిసి ఇలా వేసేయాలి. ఒకటి అంటావా, కట్ చేయనా? ఇది సంబార్ కారం, కూరలో కారం, మసాలా కారం ఇలా చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని అంతా ఒకసారి పట్టేసుకోకుండా మధ్య మధ్యలో మనకు అయిపోయినప్పుడు ఒక అర కేజీ వరకు ఇలా కలుపుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఉన్న కారం మొత్తం కలిపేసుకొని ఉంచుకుంటారు. దీనికి అంతా ఇంత అని ఏముండదు, మనం ఉజ్జాయింపుగా చూసుకొని ఇంత అని వేసుకోవచ్చు. అంతేగాని దానికి కొలతల ప్రకారమే వేయాలని ఏముండదు. కూరలో వేసుకునేయే కదా, మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకొని జార్లో వేసేసుకోవాలి. అప్పుడప్పుడు ఒక నెలకో 2 నెలలకో అలా కలుపుకోవాలి. ఒకసారి వేసి ఉంచుకున్నా కానీ కలర్ మారిపోయి టేస్ట్ మారిపోతుంది. కూరలో కారం, సంబార్ కారం, మసాలా కారం ఇలా చేసుకోండి. అంతా ఒకేసారి కలుపుకోకుండా ఒక అర కేజీ అర కేజీ కలుపుకొని అది అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకోండి, బాగుంటుంది. ఫ్రెష్గా ఉంటుంది, మంచి వాసన వస్తుంది, బాగుంటుంది. అంతా ఒకసారి కలిపేసుకొని జాడీల్లో పోసేసుకొని అలా ఉంచేసుకునే కన్నా అర కేజీకి అర కేజీకి కలుపుకుంటే చాలా రోజులు వస్తుంది కదా. తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు, అలానే ఉంటుంది కాబట్టి. ఉంటానండి, బాయ్ అండి.